అక్కడ ఇల్లు లేని పేదవాళ్ళకి ప్రత్యక్షంగా చూసి వాళ్ళకి ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. ఆ రోజుల్లో నేను కూడా ప్రత్యక్షంగా కొన్ని గ్రామాలను తిరిగినా, ఇళ్ళను ప్రత్యక్షంగా చూసినా, అట్లాంటి వాళ్ళకి మీరు ఇల్లు ఇవ్వాలని చెప్పినా, ఇక్కడ ఎవరు బాధ్యులైనా మా పార్టీ వాళ్ళు ఎవరైనా ఇళ్ల విషయంలో నెగ్లిజెన్స్ చేసినా పార్టీ నుంచి నేను సస్పెండ్ చేస్తాను. ఎవరిని కూడా నేను వదలను. అధికారులు తప్పు చేసినా వాళ్ళని కూడా సస్పెండ్ చేయిస్తా, దాంట్లో కూడా కాంప్రమైజ్ కాను. కాబట్టి నా లక్ష్యం ఒకటి, పేదవాడిని కి ఇల్లు ఇవ్వడమే నా లక్ష్యం, పేదవాడిని సంతోషంగా పెట్టడమే నా లక్ష్యం. ఎందుకంటే పేదోళ్ళ గురించి నాకు తెలుసు కాబట్టి. కాబట్టి పేదోళ్ళ మీరందరికీ కోరుకునేది ఒకటి, మీరు ఎవరు చెప్పుడు మాటలు మీరు నమ్మకండి. తప్పకుండా నూటికి నూరు శాతం ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యల మీద వీరోచితంగా నేను పోరాటం చేస్తున్నా. మనకు అతిపెద్ద సమస్య, అతిపెద్ద దరిద్రం అటవీ శాఖ. ఆ అటవీ శాఖతో కూడా నేను ఏ రకంగా నేను పోరాటం చేశాక అటవీ శాఖ వాళ్ళు మన వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది చేస్తున్నారు నాకు తెలుసు. ఈ ప్రాంతంలో వ్యాపార లావాదేవీలు జరగకుండా వారు ఏ రకంగా అడ్డుకుంటారో నాకు తెలుసు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నా, అటవీ శాఖ వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టినా తప్పకుండా మీరందరూ కూడా తిరుగుబాటు చేయండి, మీతో పాటు నేను ఉంటాను. ఎవరు కూడా వాళ్ళని భయపడేది లేదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో అందరినీ కూడా ఇబ్బందులు గురి చేసేది వాళ్ళే. ఈ రోజు నాకు కూడా టార్గెట్ వాళ్ళే, వాళ్ళు తప్ప నాకు ఎవరికి కూడా టార్గెట్ కాదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో వ్యాపారాన్ని దెబ్బతీసేది కూడా కారణం వాళ్ళే. కాబట్టి ఈ ఉన్న చెక్ పోస్టులను కూడా ఎత్తివేయాలని లెటర్ రాసినా తప్పకుండా ఉన్న చెక్ పోస్టులను కూడా ఎత్తివేయాలని నా ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ ఆర్ఆర్బీ వాళ్ళకి లెటర్ రాసినా ఏ పర్మిషన్ తోటి వాళ్ళు ఇక్కడ చెక్ పోస్టులను ఏర్పాటు చేసిందని, ఏ హక్కు ఉంది వాళ్ళకి చెక్ పోస్టులను ఏర్పాటు చేయాలని. మరి ఆర్ఎంపీ వాళ్ళు కూడా మేము అనుమతి ఇవ్వలేదు సార్, వాళ్ళు ఇల్లీగానే చెక్ పోస్టులను ఏర్పాటు చేసినామని చెప్పారు. నేను నిన్న కాదు మొన్న కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా, కలెక్టర్ గారు ఆల్రెడీ ఫారెస్ట్ వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. దానికి వాళ్ళు తీయకపోతే నేనే జేసీ పెట్టి ఆ చెక్ పోస్టులను కూలగొడతాను. కాబట్టి మీరందరూ నా వెంట ఉండడానికి ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులు కావచ్చు, మిగతా సోదరులు కావచ్చు, ఈ ప్రాంతం డెవలప్మెంట్ విషయంలో ఎక్కడ కూడా నేను కాంప్రమైజ్ కాను. తప్పకుండా డెవలప్మెంట్ చేయడం నా లక్ష్యం, నా బాధ్యత. కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, చెప్పుడు మాటలు చెప్పే నాయకులు ఎవరున్నా వాళ్ళ మాటలు ఎవరు కూడా పట్టించుకోకండి. మీ అందరికీ ఇంకా పేసుల వారిగా ప్రతి పేదవానికి ఇల్లు ఇస్తాం. ఎవరు కూడా ఏడవలసిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. కన్నీటి తుడవాలని నా యొక్క లక్ష్యం. కన్నీటి తుడుస్తా, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. అదేవిధంగా మిగతా జీపీలలో కూడా వాటిని కూడా మనం స్టార్ట్ చేస్తాం. వచ్చిన వాళ్ళకి ఎంపీ గారిని విజ్ఞప్తి చేస్తున్నా, ఇమీడియట్లీ అక్కడ ఆ ఇళ్ళని స్టార్ట్ చేయించండి. ఇమీడియట్లీ మిగతా ఇల్లు కూడా ఇది కావాలి. ఎవరైతే ముందు ఇల్లు కడతారో వాళ్ళని నేను సన్మానం చేస్తా, వాళ్ళ ఇంటికి నేను వస్తా, వాళ్ళ ఇంట్లో నేను కూర్చొని భోజనం చేస్తా. తప్పకుండా వాళ్ళ ఇంటికి అవసరమైతే మినిస్టర్ మేడం కూడా తీసుకొస్తా. ఆ రకంగా చేస్తా. కాబట్టి ఎవరైతే హరిబరి కాకుండా ప్రశాంతంగా కట్టుకోండి, నాణ్యతగా ఇల్లును కట్టుకోండి.
కాబట్టి మీరందరూ కూడా మంచి ఇళ్ళలు కట్టాలి. మీ ఇళ్ళలో నేను రావాలి, మీ ఇళ్ళలో వచ్చి నేను భోజనం చేయాలి. ఆ భోజనం మీరందరూ కూడా సన్నబియ్యం మేము ఇచ్చే సన్నబియ్యంతో మీరు భోజనం తినిపించాలి. కాబట్టి మీరు ప్రత్యేకించి ఇప్పటికే చాలా ఆలస్యమైంది కాబట్టి మిగతా కార్యక్రమాలు కూడా ఉన్నాయి కాబట్టి ప్రత్యేకించి అన్ని ఇంతసేపటి కూడా మీరందరూ కూడా వెయిట్ చేస్తున్న మా ప్రజాప్రతినిధులు కూడా అప్పటి నుంచి ఉన్నారు. మీరందరూ కూడా పొద్దు నుంచి ఇక్కడ ఉన్నారు. మీరు ఈ యొక్క సీజన్ వర్షాకాల సీజన్ వ్యవసాయానికి వెళ్ళే కూలీలు వర్షాలు పడేటప్పుడు ఎవరు కూడా కూలి పనికి ఎవరు కూడా వెళ్ళకండి. వర్షాలను చూసి ముందుకు వెళ్ళండి. నేను త్వరలోనే మిగతా మండల స్థాయి అధికారులతో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటా. మరి పాఠశాలలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. మీ పిల్లలందరూ కూడా బడికి పంపించే ప్రయత్నం చేయండి. మన పిల్లలు మంచి చదువు చదివితే మన బతుకులు బాగుపడతాయి. లేకపోతే మళ్ళా వాళ్ళు కూడా కూలో నాలో చేసి దుబాయ్ పోయి ఎక్కడ పోయి బతికే పరిస్థితి ఏర్పడుతుంది. అట్లాంటి బతికే పరిస్థితి మనకు కాదు. మంచి ఉద్యోగాలు సంపాదిద్దాం. మన రాష్ట్ర ప్రభుత్వం మంచి ఉద్యోగాలు కూడా కల్పిస్తూ పోతున్న విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మరి ప్రత్యేకించి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పేదవాళ్ళ కోసం మరి బీసీలకి ముప్పై ఆరు, ఎస్సీలకి పన్నెండు, ఎస్టీలకి ఏడు, ఎస్ఎం అంటే షాదీ ముబారక్ మైనార్టీ సంబంధించిన మూడు, మొత్తం యాభై ఎనిమిది కళ్యాణలక్ష్మి చెక్కులు కూడా ఇక్కడ మనం పంపిణీ చేస్తున్నాం. కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీదారులు మీరు యొక్క మీ చెక్కుల్ని మీ మీ అకౌంట్లో జమ చేయండి, పొదుపుగా పెట్టుకోండి. తప్పకుండా ప్రజాప్రభుత్వం మిగతాయి కూడా అన్ని చేయడానికి కూడా సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, ప్రత్యేకించి మీరు ఇంతసేపు ఉన్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మీ అందరి దగ్గర సెలవు. ధన్యవాదాలు. Thank you.